నా పేరు కొమ్ముల రామేశ్వరి. నేను 30వ డివిజన్ కు ఉన్నాను. నన్ను గెలిపించండి, అందరు కలిసి నన్ను గెలిపించండి. నాకు ఈ ఒక్క అవకాశం ఇవ్వండి. నేను ఏ పని కావాలన్నా ఆ పని చేస్తా. నల్లలు పెట్టిస్తా, నేను రోడ్లు చేపిస్తా, లైట్లు చేపిస్తా. ఏదన్నా అవసరం ఉన్నా నన్ను అడగండి, నేను చేసేస్తాను. కానీ మన ఏదన్నా ఉంటే కూడా నన్ను అడుగుర్రి. 30వ డివిజన్ కు పతంగి గుర్తుకు నేను నిలబడ్డాను. ఈ ఫస్ట్ సారి నేను నిలబడుతున్నా, నన్ను కూడా ఒకసారి గెలిపించండి. ఇతరులను చూసినట్టు నన్ను కూడా చూడండి. కొమ్ముల రామేశ్వరి నా పేరు, పతంగి గుర్తు. ఇంకా
డివిజన్ ప్రజలందరికీ నమస్కారము. నా పేరు గాలి ప్రశాంత్ బాబు. 30వ డివిజన్ కొమ్ముల రామేశ్వరి కార్పొరేట్ అభ్యర్థి ఏఐఎంఐఎం పతంగి గుర్తు తరపున మా అక్క నిలబడుతున్నది. ఆమెకు మద్దతుగా ఈరోజు మేము ఇంటింటి ప్రచారము చేస్తూ ముమ్మరంగా ప్రచారంలో మునిగి ఉన్నాము. ఇప్పటి వరకు సర్వేలలో కూడా తెలియని విషయం ఏంటంటే, ముందంజలో ఎంఐఎం పార్టీ ముందున్నదని, మా అక్క ఘన విజయం సాధిస్తున్నదని అన్ని సర్వేలలో కూడా, డివిజన్లలో కూడా అందరు చర్చించుకుంటున్నారు. డివిజన్లో ఉన్న సమస్యలపై మా అక్క తరపున మేము ఎప్పుడు ఎల్లప్పుడూ పోరాటం చేస్తూనే ఉంటాము. డివిజన్లో ఉన్న కుక్కల బెడద, కోతుల బెడదను నివారిస్తాము. తప్పకుండా పరిష్కారము, నివారణ మార్గం చూస్తున్నాము. అలాగే డివిజన్లో ఉన్న కరెంటు సమస్య కానీ, నీటి కొరత కానీ, నీటి సమస్య కానీ తీరుస్తాము. డివిజన్లో ఉన్న పిల్లలకు, ప్రతి ఆడపిల్లకు, ఆడపిల్ల పుట్టిన ఇంట్లో 5,000 రూపాయలు ఆ పిల్ల పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తామని ఈ సందర్భంగా మేము మేనిఫెస్టోలో కూడా పెట్టినాము. మేనిఫెస్టో ఖచ్చితంగా 6 నెలల లోపల అమలు చేసి తీరుతాము. మేనిఫెస్టోలో ఉన్న ప్రతి ఒక్క విధానాన్ని మేము నెరవేరుస్తాము. హామీలను ఖచ్చితంగా నెరవేర్చి ప్రజలకు మంచి చేయాలనే ఉద్దేశంతోనే ఈ రాజకీయాల్లోకి వచ్చినాము. ఖచ్చితంగా మేము ప్రజల పక్షాన ఉన్న మా పార్టీ తరఫున, ఏఐఎంఐఎం పార్టీ తరఫున మా అక్క కొమ్ముల రామేశ్వరిని పతంగి గుర్తుపై మీ ఓటు వేసి గెలిపించగలరని మరొకసారి కోరుకుంటున్నాము. యువతకు కావాల్సిన సర్టిఫికెట్లే కానీ, కులం సర్టిఫికెట్లు, ఆధారము, ఆదాయము, నివాసము ఉచితంగా పంపిణీ చేస్తాం. ఆ డివిజన్లో ఉన్న బీపీ, షుగర్ ప్రజలకు కూడా మేము ఉచితంగా మందులు పంపిణీ చేస్తామని సందర్భం తెలియజేస్తున్నాము. ప్రతి నెల ఆ డివిజన్లో రివ్యూలు నిర్వహించి వారి ప్రజల అవసరాలు కూడా తెలుసుకొని వారికి కావాల్సిన ప్రతి అవసరత తీరుస్తూ ఈ డివిజన్ను కరీంనగర్ కార్పొరేషన్లో 30వ డివిజన్ ముందంజలో అభివృద్ధిలో ఉండేలాగా మేము తోడ్పాటు అందిస్తూ ముందుకు సాగుతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నా పేరు గాలి ప్రిన్సి రాణి, 30 డివిజన్ అభ్యర్థురాలిని. మా మేనత్త కొమ్ముల రామేశ్వరి ఈ డివిజన్ కి కార్పొరేటర్ గా నిల్చుంది. మీకు ఎలాంటి సహాయం ఉన్నా రామేశ్వరి మా అత్త, మేనత్త మీకు అన్ని సహాయం చేస్తుంది. మీకు ఫ్రీ, మీకు హాస్పిటల్స్ కి హెల్ప్ చేస్తుంది అండ్ ప్రైవేట్ జాబ్స్ కి హెల్ప్ చేస్తుంది అండ్ స్టడీలో హెల్ప్ చేస్తుంది. ఎలాంటి హెల్ప్ ఉన్నా అక్క చేస్తుంది. లైబ్రరీ పెట్టిద్దామని అనుకుంటుంది అక్క, కంపల్సరీ పెట్టిస్తుంది. దయచేసి అక్కని గెలిపియండి. అండ్ కష్టపడే వాళ్ళకి హెల్ప్, కష్టపడే వాళ్ళకి జాబ్స్ ఇస్తుంది. ఇల్లు లేని వాళ్ళకి ఏదైనా హెల్ప్ చేయడానికి ట్రై చేస్తుంది. బోర్స్ వేపిస్తుంది, నల్లలు వేపిస్తుంది. మీకు ఎలాంటి అవసరతలు ఉన్నా అక్క, మీ హెల్త్ ఇష్యూస్ అయినా ఎలాంటి అవసరతలు ఉన్నా అక్క మీకు హెల్ప్ చేస్తుంది. తను మా మేనత్త, మీకు కంపల్సరీ హెల్ప్ చేస్తుంది అని చెప్తున్నాను, హామీ ఇస్తున్నాము. 30 డివిజన్ వాళ్ళందరూ దయచేసి మా అత్తయ్యకి ఓటేయండి.